నమస్కారం, Singamtv కి స్వాగతం. నమ్మరే బాబు మారాడంటే నమ్మరే. ఏంది పాట బాగాలేదా? ఎట్ట నమ్ముతామండి? నిన్న చిత్తూరు జిల్లా కుప్పంలో జరిగినటువంటి ఏది ముస్లింలకు టోపీ పెట్టేందుకు జరిగినటువంటి సమావేశంలో బాబు మాట్లాడినటువంటి మాటల తీరు చూసిన తర్వాత బాబును నమ్మడం చాలా కష్టం. ఎందుకు మీరు చూసారా వీడియో? చూడలేదా? చూడకపోతే ఇప్పుడు ఒకసారి చూపిస్తాను చూడండి.
నాకు కూడా కేంద్ర ప్రభుత్వం అవసరం కాబట్టి మనమే వెళ్ళలేదు, వాళ్ళే వచ్చినప్పుడు నేను ఈ పొత్తు పెట్టుకున్నాను తప్ప ఇంకొక విషయం కాదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఏంటి బాబన్నా ఇంకోసారి అన్న.
తత్వం బోధపడిన Chandrababu మరోమారు ప్రధాని మోదీని ఆశ్రయించారు. మోదీని ధిక్కరిస్తే ఏం జరుగుతుందో గ్రహించడం వల్లనే Chandrababu తనను తాను తగ్గించుకుని ఎన్డీఏతో జట్టు కట్టారు. మోదీ ఎంతటి ప్రమాదకర రాజకీయ నాయకుడో గుర్తించగలిగిన వారు ఆయన పట్ల విధేయత ప్రదర్శిస్తూ రాజకీయం చేసుకోగలుగుతున్నారు. ధిక్కరించిన వారు జైలుకు వెళ్లాల్సిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ప్రధాని వద్ద Chandrababu సాగిలపడ్డారని నిందించి ప్రయోజనం ఏమిటి? ధిక్కరిస్తే ఏం జరుగుతుందో తెలుసుకొనికే Chandrababu రాజీ పడిపోయారు.
చూశారు కదా, నిన్న అంటే 2024 మార్చి 25వ తేదీ నాడు ముస్లింలకు టోపీ పెట్టేందుకు గాను చిత్తూరు జిల్లా కుప్పంలో, అంటే Chandrababu నాయుడు గారి సొంత నియోజకవర్గం, అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో బాబు గారి ప్రసంగం. ఈ ప్రసంగానికి మూడు పార్శ్వాలు ఉన్నాయి. మొదటిది, బీజేపీయే పొత్తు కోసం తహతహతహతలాడిపోయింది, వెంపర్లాడిపోయింది, తెలుగుదేశం పార్టీ మాత్రం ఏమాత్రం పెద్దగా ఆసక్తి చూపలేదు అనేటువంటి విషయం కమ్యూనికేట్ చేయడం. అంటే ఆ పక్కగా అటు ట్యాంక్ బండ్ పక్కగా వెళ్తూ ఉంటే Chandrababu నాయుడు ట్యాంక్ బండికి అవతల పక్కన ఉన్నటువంటి మోడీ, అమిత్ షా, నడ్డా ఇద్దరు కూడా, లేకపోతే అమిత్ షా, మోడీ, నడ్డా ముగ్గురు కూడా ఏలేసి కన్నుకొట్టడంతో పాపం Chandrababu నాయుడుకి తప్పక విధిలేని పరిస్థితుల్లో ఒప్పుకోవలసి వచ్చింది అనేటువంటిది మొదటి పార్శ్వం యొక్క సారాంశం. ఇక రెండో పార్శ్వం, ఉద్దేశపూర్వకంగా మేము ఈ పొత్తు కుదుర్చుకోలేదు, కొన్ని అనివార్యమైనటువంటి పరిస్థితులలో ఈ పొత్తుకు మేము ఒప్పుకున్నాము అని చెప్పడం ద్వారా ముస్లింలందరూ కూడా విధి తప్పక ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనసు కష్టపెట్టుకోకుండా అందరూ తెలుగుదేశం పార్టీ నాయకత్వంలోని కూటమిలోని భాగస్వామ్య పార్టీలు ఎటుపోయినా పర్వాలేదు, తెలుగుదేశం పార్టీకి మాత్రం తప్పనిసరిగా ఓట్లు వేయాలి అనేటువంటిది రెండో పార్శ్వం. ఇక మూడో పార్శ్వం అదేంటి అని అంటే, ఎటువంటి అనివార్యమైనటువంటి పరిస్థితులలో, ఎటువంటి క్లిష్టతరమైన కష్టమైనటువంటి పరిస్థితులలో మోడీ లాంటి రాక్షసుడు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మరో దారి లేక ఈ పొత్తు పెట్టుకోవలసి వచ్చింది అని ఈ పొత్తును వ్యతిరేకించేటువంటి వాళ్ళని, విమర్శించేటువంటి వాళ్ళని, ఆ పైపెచ్చు తెలుగుదేశం పార్టీ అభిమానులు ఎవరైతే ఉంటారో, తెలుగుదేశం పార్టీ సామాజిక వర్గీయులు ఎవరైతే ఉంటారో వారికందరికీ కూడా ఇతరులను కన్విన్స్ చేయమని, ఏది తెలుగుదేశం పార్టీ ఏతరులని కన్విన్స్ చేయడం కోసం ఒక ఆర్గ్యుమెంట్ని వాళ్లకు హ్యాండిల్గా ఇవ్వడం అనేటువంటిది ఈ మూడు పార్శ్వాల యొక్క సారాంశం. మొదటి దాన్ని తీసుకుంటే శివరాత్రి జాగారాలు చేసినట్టు అటు కోడపకొండకో, ఇటు వేములవాడకో, అటు శ్రీశైలానికో కాకుండా ఎక్కడికి కాకుండా హస్తినాపురంలో ఆ గల్లా జయదేవ్ ఇంట్లో పడి తెలుగుదేశం పార్టీ నాయకుడు Chandrababu నాయుడు, ఇతర నాయకులు వీళ్ళందరూ ఎప్పుడెప్పుడు బీజేపీ నాయకుడు అమిత్ షా నుంచి నడ్డా నుంచి పిలుపు వస్తుందా, ఎందుకంటే మోడీ ఇంటికి రానియాలి, అసలు క్వశ్చనే లేదు అని చెప్పి ఆ బాధ్యత మొత్తానికి వీళ్ళకి అప్పగిచ్చారు. ఎవరెవరికి? అమిత్ షాకి, నడ్డాకి. సో వాళ్ళ దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు పిలుపు వస్తుందా అని గల్లా జయదేవ్ ఇంట్లో Chandrababu, ఆయన ఇతర పార్టీ నాయకులు, అదేవిధంగా వీళ్ళ ఇంట్లో ఉంటే బాగుంటుందిలే, ఎందుకని సినిమా యాక్టర్ కదా, సినిమా హీరో కదా, అందుకని మంచి ఖరీదైనటువంటి హోటల్లో Pavankalyan ఎప్పుడు ఇద్దరు అమిత్ షా నుంచి అట్లా పిలుపు వస్తే ఇద్దరు దూకేసి అమాంతంగా అమిత్ షా ఇంట్లోకి వెళ్ళిపోదామని రోజుల తరబడి 48 గంటలైంది, 72 గంటలు వెయిట్ చేశారా? వెయిట్ చేశారు కదా. బీజేపీ అమిత్ షా, నడ్డా మిమ్మల్ని ఎంత అవమానించాలో అంత అవమానించారు కదా. వాళ్ళు మొక్కలకు నీళ్లు పోసుకుంటా, కుక్కలు దువ్వుకుంటా, కుక్కలు ఆడించుకుంటా, ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి చోటా మోటా నాయకులతోటి గంటల తరబడి మాట్లాడుకుంటా మిమ్మల్ని పొత్తు కోసం ఎంపర్లాడుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ అధినేత నారా Chandrababu నాయుడిని, ఆయన దత్తపుత్రుడైనటువంటి Pavankalyan బాబుని ఇద్దరిని వెయిట్ చేయించారు కదా. ఈ విషయం యావన్ మందికి తెలుసు కదా. అయినప్పటికీ Chandrababu అసలు Chandrababu స్టైల్ వేరు, లోకం మొత్తానికి తెలిసినటువంటి విషయం మీద కూడా ఏమాత్రం తడువుకోకుండా అబద్ధాలాటంలో Chandrababu ను మించినోడు మనకు అసలు ఆంధ్రదేశంలో కాదు యావత్ మానవ జాతిలోనూ కనపడ్డు. ఎందుకంటే జరిగింది ఇదైతే పొత్తు కోసం ఎంపర్లాడేది నువ్వాయా, అటు Pavankalyan లేదు నీ బలం చాలదులేవయా, అటు బీజేపీ పోయి కాళ్ళు పట్టుకో, అటు మోడీ కాళ్ళు పట్టుకో, ఇటు అమిత్ షా కాళ్ళు పట్టుకో, అటు నడ్డా కాళ్ళు పట్టుకో అంటే సరే దిక్కులేని పరిస్థితుల్లో ఏ కారణం చేత ఈ మంత్రసానితనానికి ఒప్పుకున్నాడో కానీ Pavankalyan విధిలేని పరిస్థితుల్లో పోయి కాళ్ళు గడ్డాలు పట్టుకోవడం ఏంది, చీవాట్లయితేనేంది, ఓ నానా రకాలుగా ఆయనే చెప్పుకున్నాడు ఆ విషయం. మొత్తం మీద పొత్తు సాధించుకొచ్చాడు. ఇంత కష్టపడితే కానీ పొత్తు కుదరలే. ఇప్పుడు ఏమంటున్నాడు? బీజేపీయే కన్ను కొట్టింది, బీజేపీయే ఏలేసింది, అమిత్ షా ఏలేశాడు అని చెప్తా ఉన్నాడు. ఇది ఏమాత్రం ఆమోదయోగ్యమైనటువంటిది కాదు. భారతీయ జనతా పార్టీతోటి పొత్తు కుదుర్చుకున్నటువంటి ఏ పార్టీకి ముస్లిమ్స్ ఓట్లేయరని జగద్విదితం. అయితే విధి లేని పరిస్థితుల్లో అదేదో క్షణక్షణం సినిమాలో గనక తాను దొంగగా ఎలా మారవలసి వచ్చినదో, ఎవరో వెంకటేష్ ఉంటాడు కదా, వెంకటేష్ సినిమా దొంగ, శ్రీదేవికి చెప్పి కన్విన్స్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాడు. అంతా ఈయన శ్రీదేవి ఏమంటది, ఈ సినిమా ఎక్కడో చూసినట్టుంటుందే అని చెప్తుంది అనమాట. అట్లా విధిలేని పరిస్థితులలో తాము ఈ పొత్తు కుదుర్చుకోవలసి వచ్చిందని ముస్లింలను కన్విన్స్ చేసేటువంటి ప్రయత్నం చేశాడు రెండవ పర్షన్లో Chandrababu. ఇక ఆ చిట్ట చివరి వరకు విన్నారు కదా, అంటే మోడీ అనేటువంటి వాడు ఎంతటి రాక్షసుడు, తనను ధిక్కరించినటువంటి వాళ్ళని ఎలాగా నల్లుల్ని పిల్లుల్ని బల్లుల్ని నలిపి, అంటే ప్రాస కోసం చూశానన్నమాట, అలా నలిపేస్తాడో. అందుకని ఎందుకులే అనువుగాని చోట అధికులమన రాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా అని వేమన గారి పద్యం గుర్తు చేసుకొని విధిలేని పరిస్థితులలో బీజేపీతో పొత్తు పెట్టుకున్నాను అని అన్నాడు. ఈ విధిలేని పరిస్థితులు అంటే బీజేపీకి ఇండిపెండెంట్గా బలం ఉండడము, ప్రాంతీయ పార్టీల మీద ఆధారపడడానికి అవసరం లేనటువంటి సిచ్యువేషన్ ఉండగా Jagan మాత్రం ఏం చేస్తాడు, ప్రత్యేక హోదా కావచ్చు, మరొకటి కావచ్చు, కేంద్రంతో సఖ్యంగా ఉంటూ సామరస్యంగా ఉంటూ పనులు చేసుకోవడమే తప్ప ఇంకో దారి లేదు అనేటువంటి విషయం Jagan కి అదే పరిస్థితి ఉందనేటువంటి విషయం Chandrababu కు తెలియదా? తెలుసు. అయినా మనిషి మారలేదు, అతని మనిషి కాదుండోయ్, బాబు మారలేదు, అతడి కాంక్ష తీరలేదు. వీడియో బాగుందా? బాగుంటే దీని మీద కామెంట్ చేసి దీనికి లైక్ కొట్టి Singamtv కి ఇచ్చేసి మన సబ్స్క్రైబర్స్గా చేరి ఆ పక్కనే ఉన్నటువంటి గంట గుర్తు కొట్టండి.